ఈ ఉప్పు చేపలు మీరు ఎప్పుడైనా చూసారా? తిన్నారా? మార్కెట్లోకి వెళ్తే మార్కెట్లో అయితే చాలా చాలా చోట్ల మీరు చూసే ఉంటారు. అయితే ఈ చేప దేని నుండి వస్తుందో నేను చెప్తానమాట. ఇది చేప కాదు నిజానికి, ఇది సముద్రంలో ఉండే పాము అనమాట. సముద్రంలో ఉన్న పాముని వీళ్ళు పై తోలు తీసేసి ఉప్పులో వేసి ఎండబెడతారనమాట. అవి మార్కెట్ తీసుకొచ్చి అమ్ముతూ ఉంటారు. అవేనమాట ఈ ముక్కలు. ఇవి ముక్కలుగా కోస్తారు. కొన్ని కొన్ని తట్టాలుగా, అంటే కొంచెం పెద్ద పాములు కొంచెం లావుగా ఉంటే మాత్రం అవి తట్టాలుగా కోస్తారు. ఇదిగోండి అవే పాములు. అవి ఇలాగ తోక దగ్గర చిన్న ఘాటు పెడతారు. అటు ఇటు ఘాటు పెట్టేసి తోలు తీయగానే ఇంకా వచ్చేస్తుంది అనమాట. ఇందులోని నల్ల పాములు, తెల్ల పాములు అనేవి ఉంటాయి. తెల్ల పాముల్లోని ఒక బెలూన్ లాగా ఒకటి ఉంటుంది అనమాట పొట్ట దగ్గర. అదైతే చాలా కాస్ట్ ఉంటుందంట. అది ప్రాసెస్ తర్వాత నేను వీడియో వేరొక వీడియోలో తర్వాత నెక్స్ట్ వీడియోలో నేను చేసి చూపిస్తాను అనమాట. ఇదైతే నల్లపాము. నల్లపాములా తోలు తీసి ఇంక ఇవి ముక్కలుగా కోసి ఉప్పులో వేసి ఎండబెడతారనమాట. ఇంక ఇంతే బాగా పెద్ద సైజు ఇంకా వస్తాయి. అవి వచ్చినప్పుడు తట్టాలుగా కోస్తారు. కొంచెం ఒక బారెడు ముక్కలుగా కోస్తారు. అవి తట్టాంగా కోస్తారు అనమాట. చేపలాగానే ఉంటుంది చూడటానికి. ఇదనమాట. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.